నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం టారో కార్డ్స్ ద్వారా శుక్రవారం జన్మించిన వారికి ఎలా ఉంటది? ఏంటి? ఆ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే వీళ్ళకి ఈ శుక్రవారం జన్మించిన వారికి ఒకవేళ ఉద్యోగం చేస్తున్నారు అంటే మాత్రం ఆఫీసు, అలాగే ఇల్లు. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారికి షాపు, ఇల్లు. ఎక్కువగా ఫ్రెండ్స్‌తో ఎక్కువగా కలవరు. అలాగే బంధువులతో ఎక్కువగా పరిచయాలు పెంచుకోరు. అలాగే ఎప్పుడు కూడా ఇల్లు, కెరియర్, అలాగే పిల్లలు, భార్య, అమ్మ, నాన్న. అలాగే వీళ్ళ జీవితంలో కూడా మనం చూసుకుంటే ఎక్కువగా తీర్థయాత్రలు, కుటుంబ సభ్యులతోటి ఎక్కువగా తీర్థయాత్రలకెళ్తుండడం. అంటే మనం చాలా మంది చూస్తుంటాం బయట అకేషన్స్‌కి వెళ్ళేటప్పుడు కొంచెం కొన్ని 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 క్యాంపులుంటాయి. కానీ వీళ్ళు ఎప్పుడు కూడా తీర్థయాత్రల మీద ఎక్కువగా ఫోకస్ పెడతా ఉంటుంటారు. అంటే భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితం ఎక్కువ గడపడం అనేది మనం శుక్రవారం జన్మించిన వారిని మనం చూస్తా ఉంటాం. అలాగే వీళ్ళు ఇంట్లోని ఎప్పుడు కూడా దీప, ధూప నైవేద్యాలు పెట్టకుండా బయటికి వెళ్ళడం ఎక్కడికి జరగదండి. ఏ సమయం అయినా సరే, ఒకవేళ ఉదయం పెట్టకపోతే సాయంత్రం అయినా సరే ఇంట్లో పూజ చేసుకొని కొంచెం దీప, ధూప నైవేద్యాలు భగవంతుడికి ఇంట్లో పెట్టుకోవడం. అలాగే ఏ కష్టం వచ్చినా, బాధొచ్చినా, ఏ వచ్చినా సరే ఎప్పుడు కూడా భగవంతుడికి చెప్పుకోవడం, ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని గడపడం. అలాగే కుటుంబ సభ్యులతో అందరితో కూడా కలిసి ఎప్పుడు కూడా బయటకు వెళ్తుండడం, సరదాగా ఉండడం. అంటే మనం చూస్తుంటాం ఏదైనా మనకి టైం దొరికిందంటే ఫ్రెండ్స్ తోటి బాగా ఉదయం నుంచి సాయంత్రం దాకా అలా బయటకు తిరిగేస్తుంటాం, రాత్రికొచ్చేస్తుంటాం. కానీ వీళ్ళు ఎక్కువ టైం స్పెండ్ చేసేది కుటుంబ సభ్యులతో, పిల్లలతోటి, భార్య, అమ్మ, నాన్న ఇదేనండి వీళ్ళ కెరియర్ అంతా చూసుకుంటే. పెద్దగా గొడవల జోలికి వెళ్ళరు. వీళ్ళ పనేదో వీళ్ళు చూసుకుంటారు. బాగా మంచి ఎడ్యుకేషన్ అండి వీళ్ళకి. మనం చూసుకుంటే శుక్రవారం జన్మించిన వారికి మంచి ఎడ్యుకేషన్. కానీ ఆర్థిక పరిస్థితి విషయాల్లో చూసుకుంటే మాత్రం కొంచెం ఇబ్బందులు గురైతే అదేంటంటే శుక్రవారం జన్మించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటదంటారు అంటే మాత్రం అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మనకి ఏర్పడుతుంటది. శుక్రవారం జన్మించిన వారికి సమయానికి డబ్బు అందుతది. కానీ మనకి కావాల్సినంతే మనకు అందుతది తప్ప ఎప్పుడు కూడా మనకి ధనం అనేది కొంచెం లోటుగానే ఉంటుందండి. అంటే మన ఎక్స్‌పెక్టేషన్ చేసిన దానికి, మనకి వచ్చేటువంటి ఆదాయానికి ఏమాత్రం కూడా సంబంధం ఉండదు. అయినప్పటికీ కూడా మనకున్నంతలోనే మన జీవితాన్ని కొంచెం చక్కగా నడిపించుకోవడంలోని ఇటు ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా మన మీద ఉండడంతోటి మన పనులన్నీ కూడా మన ముందుకు కదులుతుంటాయి. అది మరీ ముఖ్యంగా ఈ లక్ష్మీవారం జన్మించినటువంటి వారి పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళు ఏదైనా సరే వాళ్ళ జీవితంలో ఏదైతే కలలు సాధించుకోలేకపోయారో ఆ కలలన్నీ కూడా పిల్లలు నెరవేరుస్తారండి.
ఒక కారు కొనడం గానీ, లేదంటే ఒక ఇల్లు కొనడం గానీ, ఒక మంచి ఫ్లాట్ కొనడం గానీ, ఎందుకంటే మనం సంపాదించిన సంపాదన అంతా కూడా పిల్లల కెరియర్ మీదే ఎక్కువగా దృష్టి పెడుతుంటాము. కొన్ని పనులన్నీ కూడా మనకి కొంచెం లేట్‌గా అవ్వడం వల్ల మనకి కొన్ని పనుల్లో మనం విజయాలు సాధించుకోలేకపోతాం. ఆ పనులన్నీ కూడా పిల్లలు వాళ్ళు చదువుకున్న చదువుకు ఒక మంచి కెరియర్‌లోని వారి జీవితంలో స్టాండర్డ్ అయ్యి, ఒక తల్లిదండ్రులు కూడా బాగా చూసుకోవడంతో పాటు ఒక మంచి ఇల్లు కొంటారు, కారు కొంటారు, తల్లిదండ్రుల్ని మహారాజు, మహారాణిల్లా బాగా చూసుకుంటారండి. ఇంతకన్నా మనకి ఏం కావాలండి? అలాగే మన అనుకునే వారి నుంచి కూడా మనకి ఎక్కువగా అవమానాలు, బాధలు, కష్టాలనేవి కూడా మనం ఎదుర్కోవాల్సొస్తది శుక్రవారం జన్మించిన వారికి. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో అవమానాలు కూడా ఇవన్నీ కూడా పిల్లలు చూస్తుంటారండి. ఇవన్నీ కూడా గమనిస్తుంటారు. అందుకనే మా తల్లిదండ్రులు మా కోసం ఇంత ఇబ్బందులు పడ్డారు, ఇన్ని బాధలు పడ్డారు కాబట్టి మా తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలి అనేటువంటి ఒక థాట్ ఏదైతే ఉందో దానికి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పుకోవాలి. అలాగే వీళ్ళు వ్యాపార రంగంలో చూసుకున్నా సరే ఎక్కువగా నమ్మిన వారికి అప్పులు ఇవ్వడం వల్ల మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా రావడం. అలాగే ఉద్యోగ విషయాల్లోని కూడానా ఇటు మన సొంత అంటే ఒక ఉద్యోగులంటే ఒక కుటుంబం అనుకుంటాం. కానీ ఆ కుటుంబంలో కూడా చాలామంది మన మీద శత్రువులు ఎక్కువగా పెరిగిపోయి మనల్ని ఇబ్బందికరమైనటువంటి మాటలతో మాట్లాడుతుండడం, వర్క్ ప్రెషర్ అనేది ఎక్కువగా పెడుతుండడం, అలాగే చీటికి మాటికి ఏదో ఒక రకమైన గొడవలు తెస్తూ ఉండడం, మనం ఎవరితో మాట్లాడకపోయినా, ఏ పని చేయకపోయినా సరే ఏదో రకమైన గొడవలు సృష్టించడం, ఇలాంటివి కూడా పాపం వీళ్ళకి ఎక్కువ జరుగుతుంటది. వీటిలన్నిటితో పాటు కొంచెం అనారోగ్య సమస్యలు కూడా వీళ్ళకి ఎక్కువగా వెంటాడే అవకాశాలు కూడా ఉంటాయి. మరి చదువు విషయంలో, కెరియర్ విషయంలో చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి పొజిషన్‌కెళ్తారు. మంచి ఉద్యోగం సాధించుకోగలుగుతారు పిల్లలు. అలాగే వీళ్ళకి మ్యారేజ్ సంబంధాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా త్వరగానే మ్యారేజ్ అవుతుంటది. పిల్లలు కూడా చాలా త్వరగానే కలుగుతారు. ఒక మంచి మ్యారేజ్ సంబంధం, చిన్న చిన్న గొడవలు ఇవి కుటుంబాల్లో అంటే అవన్నీ కూడా టీ కప్పులు, తుఫాన్ లాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు వస్తుంటాయి. అవన్నీ పోతుంటాయి. కానీ మన కెరియర్ ఏదైతే ఉందో అది మాత్రం చాలా జెట్ స్పీడ్‌గా వెళ్తుందండి. అటు వ్యాపారం అవ్వచ్చు, ఇటు ఉద్యోగాల విషయంలో అవ్వచ్చు, ఇటు చదువు విషయంలో అవ్వచ్చు. ఏదైనా సరే సూపర్‌గా ఉంటుంది. అలాగే మనం అనుకునేటువంటి విజయాలు కూడా చాలా త్వరగా సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ 2025 చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా బాగా పుంజుకోగలుగుతారు. మంచి వ్యాపారాల్లో లాభాలు సాధించుకోగలుగుతారు. మంచి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. ఆరోగ్యం చాలా బావుంటుంది. మరి ముఖ్యంగా స్త్రీలకు కొంచెం ఆయాసం, విపరీతమైన హెడ్డాకు, చిరాకు ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి ఏదైతే కొంచెం ఇబ్బందులున్నాయో, మనసు అనేది కొంచెం ఏదైతే బాధాకరమైనటువంటి విషయాలు మనసులో ఏవైతే ఉన్నాయో, అవన్నీ కూడా తొలగిపోయి వీళ్ళ జీవితంలోని కొంచెం ఇప్పటిదాకా నెగెటివ్ ఏదైతే ఉందో అదంతా పోయి చాలా పాజిటివ్ వాతావరణం జరిగే అవకాశం ఉంది. జీవితంలో చాలా త్వరగా స్థిరపడతారు. వీళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాల నుంచి కూడా బయటపడగలుగుతారు. అంటే భార్యాభర్తలు ఫ్యామిలీలో చిన్న చిన్న రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న గొడవలు, బంధువులతో గొడవలు, మనకు రావాల్సినటువంటి ధనం, ఆస్తి ఇవేవైనా సరే డిస్టర్బెన్స్‌గా మధ్యలో ఆగిపోవడం.
ఇవి ఏవైనా ఉన్నా సరే అవన్నిటిలోంచి కూడా మనం బయట పడగలుగుతాము. చాలా అద్భుతంగా ఉంటుందండి 2025 మే తర్వాత నుంచి కూడా వీరికి. ఇలా మరి మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.